ఒకరు ప్రాణాలు కోల్పోయారు కాబట్టి. యా
సార్, పేర్ని సవాలు ఏమవుతుంది? నిన్న వంశీ విడుదలయ్యారు, ఆయన అయితే సైలెంట్గానే వెళ్ళిపోయారు. కానీ ఈయన <clears throat> మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి.
ఈ వేధింపుల వల్ల అక్రమ ఏం చేస్తారు? కొన్ని పారిపోతాడా రాజకీయాల నుంచి? మీరు చేసినటువంటి వేధింపుల వల్ల, అక్రమ కేసుల వల్ల, అక్రమ నిర్బంధాల వల్ల, లేదా ఉద్దేశపూర్వకంగా అతని ఆరోగ్యాన్ని కుళ్ళబెట్టడం ద్వారా ఏం చేస్తారు? రాజకీయ జీవితం నుంచి, ప్రజా జీవితం నుంచి, గన్నవరం రాజకీయాల్లోంచి, గన్నవరం ప్రజలకి సేవ చేయడంలోంచి ఏమైనా పారిపోతాడా? పారిపోడు కదా. ఏం సాధించారు? ఏం సాధించారు? ప్రజల్లో, మరీ ప్రత్యేకించి గన్నవరం ప్రజల్లో వంశీకి వంశీకి సా సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి పెట్టించగలిగారు. మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు. మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు. ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదనేది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా మీరు వంశీ గారితో మాట్లాడాలి. అది.
ఓకే, రైట్ సార్. ఇది
ఒకటి పేర్ని నాని ఈ సవాల్ కాక ఈరోజు ఇంకో సవాల్ విసిరాడు ఆయన. నన్ను అరెస్ట్ చేసుకోండి, నేను అందుబాటులోనే ఉన్నాను, నా మీద ఇదంది అదన్నారు, చాలా అన్నారు కదా, నేను అందుబాటులో ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, నేను పారిపోయాను అన్నారు, నేనేం పారిపోలేదు, ఆ గోడౌన్ కేసులో నా భార్యను మీరు నిందితురాలుగా పెట్టారు కాబట్టి ఆ పరిస్థితుల్లో నేను ప్రత్యేకంగా దీనికోసం కొద్ది రోజులు ఆమెను కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం నేను వెళ్ళాను తప్ప ఇప్పుడు నేను నేను భయపడి అరెస్టుకు భయపడి సమావేశం జరిపానన్నారు. నేనేం భయపడలేదు, ఇక్కడే ఉన్నాను, మీరు ఏం చేస్తారో చేయండి, మీరు అరెస్ట్ చేస్తే చేయండి, మీరు పైగా మీరు చేస్తే మేము ఎక్కడికి పోం కదా, మేము రాజకీయాలు చేస్తాం కదా అని ఒక విధంగా తీవ్రమైన ఎదురుదాడి, ఒక సవాల్ కూడా విసిరారు. మరి ఇందాక అన్నట్టే మళ్ళీ దీనికి కూడా అదే వర్తిస్తుంది వర్మ. ఇప్పుడు అరెస్ట్ చేయటము, కేసులు అవన్నీ పక్కాగా ఉన్నాయనుకుంటే అదేదో కోర్టు ముందు తేల్చుకోవచ్చు అరెస్ట్ చేసి. దాని బదులు రాజకీయంగా ఈయన సవాల్ చేస్తారు, అక్కడ ఆయన స్థానిక ప్రత్యర్థులు సవాల్ చేస్తారు. మనం చూస్తుంటాం కదా కొన్ని చో కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో ఓ అది ఇది అవతలవాడే గుర్తుంటాడు, ఇవతలవాడే గుర్తుంటాడు, కానీ అక్కడేమీ ఇది జరగదు. ఏమవుతుందో అని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఊపిరి బిగబట్టి చూస్తుంటారు, ఏం జరగదు. ఇదంతా చూస్తుంటే నేనేం వెనక్కు పోలేదు అని ఒక సవాల్ చేస్తున్నారు. మరి ఇంతకుముందు ఈ విషయాలన్నీ వివరించింది మంత్రి కొల్లు రవీంద్ర గారు, స్థానికంగా తీవ్ర ప్రత్యర్థి, అప్పుడు ఆయన్ను కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. మరి ఏం జరుగుతుందనేది ఒకటి. రెండోది, వల్లభనేని వంశీ నిన్న మాట్లాడలేదు, ఈరోజు కూడా ఆయన ఏం మాట్లాడలేదు.
కానీ ఆయన జగన్ను కలుసుకున్నారు, భార్యతో కలిసా సహా వెళ్ళి కలిశారు.
జగన్ కలిశారు.
మీరు నాకు అండగా ఉన్నారు, నేను అంటే దాదాపు సంఘీభావం. మళ్ళీ జగన్కు ఒకవైపున కృతజ్ఞతలు, రెండోది మీతోనే ఉంటాను, నేనేమీ వెనక్కి పోవడం లేదు అనే ఒక సంకేతం ఇవ్వడానికే కలిసినట్టుగా స్పష్టమవుతుంది. వైసీపీ నాయకులు కేసుల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే అరెస్ట్లు అయ్యి బెయిల్ మీద వచ్చిన వాళ్ళు కూడా మేము గట్టిగా నిలదొక్కుంటున్నాం, ఎదురు దాడి చేయబోతున్నాము అనే సంకేతాలు ఇస్తున్నారు. మరి పేర్ని నాని విషయంలో ఒకటి రెండు సార్లు అన్నారు కాబట్టి న్యాయ వ్యవస్థ అలాగే పోలీస్ వ్యవస్థ కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? తీవ్రమైన నేరం అయినప్పుడు ఎందుకు అడుగు వేయటం లేదు అనే ప్రశ్న కూడా వస్తుంది. మరి ఇవన్నీ మాట్లాడేందుకు దీన్ని కూడా దీని మీద ఏదైనా తీసుకునే అవకాశం ఉంటే అది కూడా తీసుకోవచ్చు. వంశీ విషయంలో కూడా సుప్రీంకోర్టు చాలా వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా రెండేళ్ల కిందట కేసు, సివిల్ కేసును మీరు క్రిమినల్ కేసుగా మార్చారు. సివిల్ కేసు అది, అది కూడా రెండేళ్ల నాటిది. సివిల్ కేసును ఎందుకు క్రిమినల్ కేసుగా మార్చారు? ఇదంతా రాజకీయమైనటువంటి కోణంలో జరుగుతుంది అంటుగా కొన్ని వ్యాఖ్యలు దాంట్లో ఉన్నాయని చెప్తున్నారు. ఆ వివరాలు కూడా కొన్ని చోట్ల వచ్చాయి. దాని మీద లీగల్గా ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. కేసు కూడా బెయిల్ అయితే కొట్టేయలేదు కదా, కింద అది కొనసాగుతుంది. పేర్ని నాని ఏమన్నారు? ఈ విధమైన సివిల్ సప్లైస్ కేసులో అందరినీ కూడా ఎవరి మీద తీసుకోనంత కఠినంగా నా మీద తీసుకున్నారు. సీజ్ the ship అన్నారు, దాన్ని ఏం చేయలేదు, ఇంకోరిని ఏమనలేదు. కాబట్టి ఇద్దరి ఆరోపణ ఒకటే, మామూలు కేసులను పెద్ద కేసులు చేసి మమ్మల్ని కక్ష సాధింపుతో వెంటాడుతున్నారు, అయినా రెడీ వచ్చేయండి అని. మరి తెలుగుదేశం ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ మాటలకు ఎలా స్పందిస్తారు? ఈ సవాల్ను స్వీకరిస్తారా లేదా మీ సవాల్?
పే పేర్ని నాని పేర్ని నాని గారు చేసిన సవాలు పవన్ కళ్యాణ్ గారికా ప్రభుత్వానికా సార్? ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యనే నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది.
అక్కడైతే బందర్లో కొల్లు రవీంద్ర పేర్ని నాని కుటుంబం, అందులో ఇంకేమి.
ఆహా, దీని సివిల్ సప్లైకి సంబంధించి అది జనసేనది కదా.
సివిల్ సప్లైస్ది పవన్ కళ్యాణ్కు నాదెండ్ల మనోహర్కు అది తేలలేదు కదా.
అవును
సివిల్ సప్లైస్లో నిజంగా అది కూడా ఇప్పటిదాకా అది ఒక కొలిక్కి రాలేదు, ఇది ఒక కొలిక్కి. ఆఖరిగా ద్వారంపూడి గురించి కూడా చాలాసార్లు సవాళ్ళు చేసి చాలాసార్లు పతాక శీర్షికలు, సెన్సేషనల్ డైలాగ్స్ అన్నీ వచ్చిన తర్వాత కూడా జరగలేదు.
అవును
అంటే ఇందులో ఎవరిని రైటు తప్పని మనం చెప్పడం కాదు, ఎందుకు they are not moving forward. ఇప్పుడు కనీసం పేరు నాని బహిరంగంగా నిలబడి నేను రెడీగా ఉన్నాను, మీరు అరెస్ట్ చేసుకోండి, ఇది ఇళ్ల పట్టాల కేసు. వంశీ మీద పెట్టిన వాటిలో కూడా చివరిది ఇళ్ల పట్టాల స్థలాల ఆక్రమణ లాంటి కేసే. కాబట్టి ఇందాక నేను అన్నట్టే మామూలు బయట రాజకీయ వివాదాలు ఇదిగో ఒకరినొకరు అనుకోవటం సరే, చట్టబద్ధంగా జరగాల్సింది జరిగితే అప్పుడు ప్రజలు కూడా సంతోషిస్తారు. అది ప్రజా వ్యవస్థ కదా, ప్రజాధనము, ప్రభుత్వ వ్యవస్థ. ఇంకొకటి ఏమంటే ఏదేదో మాట్లాడి ఏమీ జరగకపోతే విశ్వసనీయత కూడా ఒక సమస్య వస్తుంది. అది పోలీసులకు కూడా వస్తుంది, అది కోర్టులకు కూడా ఒక ఇరకాటంలాగా మారిపోతుంది. భ భవిష్యత్తులో ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకోవాలంటే కూడా కొంచెం లైట్ లైట్ తీసుకో అనే పరిస్థితి వస్తే మటుకు అదేమీ మంచిది కాదు.
ఆ ద్వారా.